జై శ్రీరామ్. సత్యనిష్ఠుడు శిష్యులతో చర్చిస్తూ పతాంజలి మహర్షి గారు చెప్పినటువంటి 35వ సూత్రం అనుసరించి ధ్యానానికి అనేక విధాలు మనం తెలుసుకోవాలి. ఎందుకు ఇన్ని విధాల ధ్యానాలు చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. ఎందుకు ఇన్ని వివిధ ధ్యాన పద్ధతులు ఉన్నాయి అంటే, ఒక పద్ధతి కొందరికి నచ్చవచ్చు, మరి ఒక పద్ధతి కొందరికి నచ్చకుండా పోవచ్చు. ఇలా ఎవరికి ఏదైతే లభిస్తుందో దాన్ని వెతుక్కోవడమే యోగం. అంటే యోగము అంటే మనం ఒకే పద్ధతి ఒకే దారిలో పోవడం అని కాదు. మనము భగవంతుని తెలుసుకోవడానికి అనేక పద్ధతులు మనం ఇదివరకు చెప్పుకున్నాం. భక్తి యోగము, కర్మయోగము, జ్ఞానయోగము, రాజయోగము, ఇలా అనేక యోగ పద్ధతుల్లో దైవాన్ని అన్వేషణ, దైవాన్వేషణ అంటే సత్యాన్వేషణ. సత్య మార్గంలో ప్రయాణించినప్పుడు మాత్రమే దైవం మనకు ఎలా గ్రహించగలము అనేది అర్థమవుతుంది. ఇంకా మన వినయశీలుడు అడిగిన విధంగా ధారణ అనేది ధరించడం. దేన్ని ధరించాలి? మనసుకు అంటే చిత్తానికి అనుకూలమైన విషయాన్ని ధరించినప్పుడు చిత్తం దాంతో సంయమనం అవుతుంది. మనం నాసికాగ్ర దృష్టి పెట్టినప్పుడు సుగంధ ద్రవ్యాల యొక్క గ్రహణ శక్తి మనకు వస్తుంది. అంటే అనేక సుగంధ పరిమళాలు మన ముక్కు ద్వారా లోపలికి పోతూ ఉంటుంది అనేది వాటిని ఆగ్రాడిస్తాడు యోగి అని ఎవడని చెప్పి పతంజలి మహర్షిగా తెలియజేశారు. సత్యాన్వేషణలో మనకు ముందు వెనుకలు సంభవిస్తాయి. అంటే మొదట సత్యాన్వేషణలో కొద్దిగా ఆసక్తి పెరిగి అటువైపు ప్రయాణం అవుతుంది చిత్తము. తర్వాత కొంతసేపటికి మరలా ఇది నచ్చని విషయము, మరలా ఇతర బాహ్య విషయాలు ఆకర్షించడం వలన వాటి వైపు లాగబడుతుంది చిత్తం. అలా లాగినప్పుడు మరలా ఏమవుతాము? వియోగం చెందడం. అంటే జ్ఞానాన్ని పొందాలని ఎంతో ప్రయత్నించి ముందుకు 4 అడుగులు వేస్తే ఈ చిత్తము అనేది 8 అడుగులు వెనక్కి లాగుతుంది. ఇది అనుభవ సిద్ధంగా తెలుసుకోగలిగి ఉంటారు యోగులు. అన్నీ అర్థమైనట్లే ఉంటుంది, అన్నీ తెలిసినట్లే ఉంటుంది. కానీ చర్యల్లోకి దిగాక, అంటే ఆచరణలోకి దిగాక అది ఏదో ఒక్కొక్కసారి అర్థం కాని పరిస్థితుల్లోకి మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. దీనికి కారణం చిత్తానికి ఉన్నటువంటి చాంచల్యము. చంచలత్వాన్ని జయించాలంటే యోగి సాధనలో ఇలాంటి వాటిని ఎదుర్కొంటూ ఉంటాడు. అంటే యోగ సాధనలో అడ్డంకులు వస్తూ ఉంటాయి, వాటిని మరలా తొలగించుకొని ముందుకు సాగిపోతూ ఉండాలి. దీనికి సంబంధించి మీకు ఒక చిన్న కథ చెబుతాను అని చెప్పి ఒక గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారు కొద్దిగా మధ్య వయసు వచ్చిన తర్వాత సంపాదించినంతా కూడా పిల్లలకు అప్పచెప్పి ఆ తర్వాత వారు ఒక సాధన ద్వారా జ్ఞానాన్ని పొంది దైవాన్ని తెలుసుకోవాలని ముందుకు బయలుదేరారు. అయితే వారి ప్రయత్నం అయితే ఆలోచన సరైందే, కానీ వారిలో ఇంకా చిత్తము స్థిరత్వం పొందలేదు. చిత్త స్థిరత్వం పొందడం అంటే మనం అనుకున్న లక్ష్యాన్ని, విజయ లక్ష్యాన్ని ఏదైతే మనం సాధించాలి అనుకున్నామో ఆ సాధించాలి అనుకున్నటువంటి విషయాన్ని పూర్తిగా దానికి సంబంధించిన జ్ఞానాన్ని పొందాలి. మొదట దానికి సంబంధించిన జ్ఞానం తెలియకుండా అందరూ యోగ సిద్ధి పొందుతున్నారు, యోగులంతా కూడా ఏదో కాషాయ వస్త్రాలు ధరించి కూర్చొని ధ్యానంలో మునిగిపోయారు అంటే దీనివల్ల ఏదో జరుగుతుంది అనుకొని అలాంటి సిద్ధులు మనం పొందాలి, శక్తులు పొందాలనే ఉద్దేశంతో కొంతమంది ఇలా ఆలోచిస్తూ ముందు సాగుతారు. ముగ్గురు కూడా ఈ కోవకు చెందిన వారే. వారు అలా అలా కొంత దూరం వెళ్ళగా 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 ఆశ్రమం సమీపించారు. అక్కడ గడ్డం పెరిగి జుట్టు ఇవంతా కూడా బాగా జడలు పెరిగి ఒక యోగి కూర్చొని ధ్యాన నిష్టలో ఉన్నాడు. అటువంటి వారిని గురువుగా పొందితే మనం ఉత్తమం అని ఒకడన్నాడు. అవునవును, ఇటు వారిని మనం ఆశ్రయించాలి అని ఆయన దగ్గరికి వెళ్ళారు. సరే, వారు ధ్యానంలో ఉన్న యోగిని ఎందుకు ఆయన ధ్యానాన్ని మనం అడ్డంకి కలిగించాలి, ఆటంకం లేకుండా అతని ధ్యానం అయిన తర్వాత మళ్ళా తర్వాత అడుగుదామని కూర్చున్నారు. అలా కాసేపు కూర్చుంటూ కూర్చుని ఎంతసేపు అయినా ఆ యోగి కళ్ళు తెరవలేదు. వారికి ఓపిక నశించి ఆ యోగి గారిని చూసి, అయ్యా మేము ముగ్గురు స్నేహితులము మీకోసం వచ్చామని అరిచారు. కానీ అప్పటికి కూడా యోగి తెరవలేదు కళ్ళు. మళ్ళా అరిచారు, మళ్ళా అరిచారు, ఇంకా గట్టి గట్టిగా అరిచారు. అయినా ఆ యోగి కళ్ళు తెరవలేదు. వారు ఏమనుకున్నారంటే, వాళ్ళు ఒకడు దేవుడు పిచ్చి వాళ్ళలాగా ఉన్నాడు, ఎవరో వచ్చి సలహాలు అడిగితే కూడా చెప్పనంటున్నాడు, కాబట్టి దీనికి ఏదో పిచ్చి పట్టినట్లే ఉంది, మనం ఇంకెవరినా ఒకరిని వెతుక్కుంటామని కాస్త దూరం వెళ్ళారు. ఇంకొక నిర్జన ప్రదేశానికి వెళ్ళగా అక్కడ ఒక పెద్ద మర్రి వృక్షము ఊడలతో వేలాడుతూ ఉంది. ఆ ఊడల మధ్యలో ఒక ఋషి కూర్చుని ధ్యాన నిష్టలో ఉన్నాడు. వారు ముగ్గురు అనేక ప్రాంతాలకు వెళ్ళి చూసినప్పుడల్లా అక్కడ ఈ యోగే కనబడుతున్నాడు. ఈయన ఇక్కడికి ఎలా వస్తున్నాడు? ఇంత మనం వేగంగా వస్తుంటే ఈయన ఆడేడో తపస్సు చేసుకుంటున్న ముక్కు మూసుకుని ఉండే వ్యక్తి ఇంత దూరం ఎలా వచ్చాడు అనే ఆలోచన వాళ్ళ ముగ్గురికి వచ్చింది. ఆ 5-6 ప్రాంతాల్లో వెళ్ళేసరికి ఈ యోగి కనబడుతున్నాడు వాళ్ళకి. వెంటనే అర్థం కాకుండా మరలా విసుగు వచ్చి ఆ చివరగా చూస్తున్న ఒకతను ఒక రాగి చెట్టు కింద ధ్యానంలో ఉన్నాడు. ఆ యోగి అదేలాగా ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి, ఏమండి మీరు ఎక్కడంటే అక్కడ పడితే మా వెనకాల పడుతున్నారు అని అడిగాడు. ఇప్పుడు ఆ యోగి నెమ్మది కళ్ళు తెరిచి, నేను మీ వెంట పడడం లేదు నాయన, అజ్ఞానం వెంట పడ్డారు. మీరు ఏ ప్రాంతము తిరగలేదు, ఇక్కడే ఉన్నారు. మొదట మీరు నన్ను చూసిన ప్రదేశంలోనే ఉన్నారు. మీ భ్రమ, మీ భ్రాంతి అనేక ప్రాంతాలకు తిరిగినాము, అక్కడంతా నేనే కనబడుతున్నామని మీరు అనుకున్నారు. దీనిని యోగశాస్త్రంలో విపర్యో మిథ్యాజ్ఞానం అతద్రూప ప్రతిష్టం. మిథ్యా జ్ఞానం ఉంది, ఉన్నదాన్ని లేదని, లేని దాన్ని ఉన్నదని అటువంటి అజ్ఞానంలో పడి ఉన్నారు. జ్ఞానం సంపూర్ణంగా గ్రహించాలి అంటే దానికి ఎంతో ఓర్పు కావాలి, నేర్పు కావాలి. ఆ రెండు లేకపోతే మీకు ఎప్పుడు కూడా జ్ఞానం సిద్ధించదు. జ్ఞానం సిద్ధించేటటువంటి వారు దర్శనం కూడా మీకు లభించదు. అంటే పరీక్షించుకోండి మీరు అన్నారు. తీరా వాళ్ళు ముగ్గురు చూస్తే అక్కడే ఉన్నారు. ఎక్కడెక్కడో తిరిగామనుకున్నారు, కానీ మొదట ఎక్కడ ఉన్నారో అక్కడే ఉన్నారు. దీన్ని మాయగా ఉంది అనుకున్నారు. మాయ కాదు, దీనినే భ్రాంతి అంటారు. మీరు నన్ను వదిలి వేరే దగ్గరికి పోవాలని ఊహించుకున్నారు, మరలా అక్కడ నేను కనబడినానని మళ్ళీ ఇంకో దగ్గరికి పోవాలని ఊహించుకున్నారు. ఇలా అనేక ప్రాంతాలు ఊహించుకుంటే ఊహలోకంలో ప్రయాణిస్తున్నారు. కానీ నిజానికి మీ కాళ్ళు నడవడం లేదు, మీ కాళ్ళు కదలడము లేదు, మీరు ఇక్కడే ఉన్నారు అని ఆ యోగి చెప్పడంతో ముగ్గురికి దిక్కు తోచలేదు. ఇలా జ్ఞానం కావాలి అనుకున్నంత మాత్రంత అర్హత, సహనం లేకపోతే ఏ జ్ఞానం మనకి రాదు. ఇది దీనివల్ల తెలుసుకోవాలి. సత్యనిష్ఠుడు ఆపి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగ.